Hi friends, welcome to Charan R1 YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మేమైతే గణేష్ని అయితే సాగర్కి అయితే తీసుకొచ్చామండి. కానీ సాగర్కి తీసుకొచ్చి సాగర్ని అయితే నిమజ్జనం చేసి ఇక్కడ మేమైతే వంట అయితే చేయడం అయితే జరుగుతుంది. చూద్దాము మా ఫ్రెండ్స్ ఒక్కొక్కసారి వంట ఎలా చేస్తుర్రు.
ఉల్లిగడ్డ కడుగు ఫస్ట్. టమాటాలు పోయి, టమాటాలు కాదు కిట్టు, ఉల్లిగడ్డలు పని, టమాటాలు పోయి.
ఇగో చూడండి ఇక్కడ
ఏ టమాటాలు కడుగుర్రా.
ఒకరు టమాటాలు కోస్తారు, ఒకరు ఉల్లిగడ్డలు కోస్తారు, ఒకరు గిన్నెలు తోముతారు, ఒకరు అల్లం చేస్తారు, ఒకరు గంట కలుపుతారు.
నువ్వు వీడియో తీస్తున్నావు.
ఇగో ఇతని పేరు స్వామి అండి, మహాముదురు. ఒక ఫుల్ బాటిల్ మందు తాగుతాడు కానీ అట్టే ఉంటాడు.
ఏ టమాటాలు కడుక్కోవాలట.
ఇగో వీళ్ళంతా మా ఫ్రెండ్స్ అండి.
టమాటాలు ఒక దాంట్లో తీసుకొచ్చిన.
ఇగో ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు చూడండి, ఇక్కడ ఏం పని చేయకున్నా కానీ ఆరటం ఆరటం లెస్సుంటుంది అండి.
ఏ ముగ్గురం ముగ్గురం
ఇగో ఈయనది లెస్సుంటుంది ఆరటం, పని చేయడు ఏం చేయడు కానీ ఆరటం లెస్సుంటుంది. ఇంత ముట్టుకోకుండా ఆరటం లెస్సుంటుంది.
ఏ లేదు, ఎల్లిపాయలు దంచుతున్నాడు. అరవటం ఏం కాదు, ఎల్లిపాయలు దంచుతున్నాడు.
మళ్ళీ ఒక్కొక్కరు ఫుల్ బాటిల్ తాగుతారు, ఆరటం ఆరటం చేస్తారు.
రెండు పుల్లు వాళ్ళు తాగుతాం కానీ అంతే.
మళ్ళీ చూడు ఒకసారి హాయ్ చెప్పు.
Hi hi friends.
Hi friends, hi. ఇప్పుడే సార్కి వచ్చామండి.
ఇగో ఇతను సునీల్ అండి, జర లావు కొడతాడు మనిషి. ఒకసారి చూడరు హాయ్ చెప్పు.
సేమ్ ఈయన నేను సేమ్ ఉంటానండి.
అగో ఇక్కడ మహేందరు రాక రాక ఇప్పుడే వచ్చిండు. అగో ఇక్కడ సురేష్ అని కొత్తగా న్యూ జాయినింగ్ అండి, ఇప్పుడే వచ్చాడు.
నమస్కారం అండి, గ్రూప్ సభ్యులకి వినమ్రంగా నమస్కారం చేస్తున్నాను.
చాలా ఓకే ఓకే. చూశారు కండి మా ఫ్రెండ్స్ మా వంట. ఇగో ఇక్కడనే సాగర్ అయితే వచ్చాను, వినాయకుని నిమజ్జనం చేసినాం. ఈ ఒక్కొక్కరు ఈరోజు ఇప్పుడైతే చాలా బుద్ధిమంతులు లెక్క ఉన్నారు.
బాగానే ఉంటుందట.
సాయంత్రానికి ఎట్టుంటారో మళ్ళీ మళ్ళీ మనం ఒక వీడియో అయితే చేస్తాను కంపల్సరీగా.
ఏం లేదు, ఒక ఫుల్ వాడు తాగుదాం అంతే.
ఇగో ఇతను ఎంత బుద్ధిమంతుడు ఉండదు చూడండి. ఇప్పుడు సాయంత్రం ఎలా ఉంటాడు అంటే అట్లా ఉంటాడు ఇంకా. ఓకే అండి, వీడియో అయితే చూశారు. నేను మరొక వీడియోతో మళ్ళీ మరి ఒక వీడియో చేస్తాను. Okay bye. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లేదైతే లైక్ చేయండి. Okay bye.